కాంగ్రెస్ ప్రభుత్వం 23 నెలల నుంచి చేసిందేమీ లేదని మల్లారెడ్డి విమర్శించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారం చేశారు. ఎన్నికలు వచ్చాయని మంత్రులు ఇక్కడ టోపీ పెట్టుకొచ్చి, నిధులు విడుదల చేశారు కానీ ఆ పనులు మళ్లీ పూర్తి చేయరని ఎద్దేవా చేశారు. KCR తీసుకొచ్చిన పథకాలను కూడా రద్దు చేశారని పేర్కొన్నారు. గోపన్న చేసిన మంచి పనులతో BRS భారీ మెజార్టీతో గెలుస్తుందని మల్లారెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
పోతుర్రు. KCR చేసిన పథకాలన్నీ కూడా మానేసి ఒక్కడు కూడా చేస్తలేరు. కాబట్టి భారీ మెజారిటీ తోటి, అతి భారీ మెజారిటీ తోటి కనివిని ఎరుగని రీతిలో ఈ జూబ్లీహిల్స్ అసెంబ్లీ గెలుస్తాం తప్పకుండా. మా డివిజన్లో కూడా భారీ మెజారిటీతో గెలుస్తారు. ప్రజలంతా కూడా చూస్తున్నారు ఎప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ వస్తాయి. డేట్ వచ్చింది పర్ఫెక్ట్ గా. మేము ప్రచారం కూడా కాలి దండం పెట్టుకుంటూ పోతే కాదు, మా చెల్లమ్మ సునీత గ్యారంటీ చేస్తారు. ఎందుకంటే ప్రతి ప్రజలలో, ప్రతి ఓటర్ గుండెలలో గోపాల్ ఉన్నాడు. గోపాల్ చేసిన పనులున్నాయి, కనిపిస్తున్నాయి పనులు. వీళ్ళు 23 నెలల సది చేసిన పనులు కూడా కనిపిస్తున్నాయి, ఏమి చేయలేదు. మొన్న ఇద్దరు మంత్రులు వచ్చి టోప్ పెట్టుకొని ఓ 100 కోట్లది రిలీజ్ చేసిపోయిరా. అది అయ్యేది కాదు, పోయేది కాదు. అది నామకే వాస్తే ఎలక్షన్ల ముందు స్టంట్ అది. 22 ఏళ్ళు అయింది, అంతకుముందు ఎందుకో ఇయ్యలేదు 100 కోట్లు. ఇప్పుడు వచ్చి ఇచ్చిపోయిరా, రిలీజ్ చేసిపోయి ఎలక్షన్ల ముందు. ఇదా వాళ్ళ పనితనం, ఇదా లెక్క. మళ్ళీ ఎలక్షన్ కాగానే పనులు కావు, ఏం కావు. కాబట్టి తప్పకుండా ప్రజలందరికీ కూడా చెప్తున్నా, జూబ్లీహిల్స్ అన్నలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు జర మీ ఓటు BRS పార్టీకేసి తప్పకుండా మా సునీత చెల్లెమ్మని గెలిపించాలని కోరుకుంటున్నా. జై తెలంగాణ, జై KCR.